నమస్తే, welcome to O10 TV. Visakhapatnam Gajuwaka 68వ ward గాజువాక జీవీఎంసీ 68వ వార్డు పరిధి మింది గ్రామంలో ఇసుక సరఫరా కేంద్రాన్ని ప్రారంభించారు. గురువారం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావుతో పాటు గాజువాక మండల తహసీల్దార్ శ్రీవల్లి పాల్గొని ఇసుక సరఫరా కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుకను అందించడం జరుగుతుందన్నారు. విశాఖపట్నంలో గాజువాక, ఆరిలోవ, భీమిలి ప్రాంతాలలో ఇసుక సరఫరా కేంద్రాలను ప్రారంభించామన్నారు. ఈ కేంద్రాల ద్వారా ఇసుక టన్ను ఖరీదు 1000 రూపాయలన్నారు. ఈ 1000 రూపాయలు కూడా కేవలం నది నుండి తోడి గాజువాక డిపో వరకు తీసుకురావడానికి అయ్యే ఖర్చు నిమిత్తమే తీసుకోవడం జరుగుతుందన్నారు. అలాగే ఇసుక కావలసిన వారు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు, లేదంటే నేరుగా ఇసుక సరఫరా కేంద్రం వద్దకు వచ్చి తీసుకోవచ్చని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో 68వ ward incharge Gudivada Latish, Gajuwaka circle inspector A Parthasarathi, Gajuwaka MRO, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అవును సార్.
Sir, 1 2 3 ready sir.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మైనింగ్ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ ఇసుక డిపోలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొకటి భీమిలి, ఎక్కడైతే ఇసుక డ్రై ఏరియాస్ అంటున్నారు, ఇసుక దొరకనటువంటి ప్రాంతాలు, ఇవన్నీ కూడా మనకి చెరువులు కానీ గడ్డలు కానీ లేవు కనుక ఈ ప్రాంతంలో డ్రై ఏరియాస్ కింద డిక్లేర్ చేసి ఇక్కడ ఈ డిపోస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డిపోస్ అన్నీ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా, అంటే ఒక కొన్ని నిబంధనలకి ఎవరైతే పాటించారో వాళ్ళందరికీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఒక టన్నుకి 1000 రూపాయలే. గతంలో అయితే అవి 2000, 3000, 2000 పై కూడా వెళ్ళింది, 1500, 2000. అలా కాకుండా ఏ సీజన్లో అయినా సరే 1000 రూపాయలకే ఇక్కడ టన్ రేట్ ఫిక్స్ చేయడం జరిగిందండి గవర్నమెంట్. కనుక ఇది ప్రజలందరూ కూడా వినియోగించుకోండి అని చెప్పేసి మరి మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా బ్లాక్ మార్కెట్ ఉండకూడదు, భవన నిర్మాణం కాని కార్మికులు ఇబ్బంది పడకూడదు, అలాగే భవన నిర్మాణం చేసుకున్నటువంటి యజమానులు ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ ప్రజలకు అభిష్టం మేరకే ఈ డిపోలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే దీనివల్ల కొంత ప్రభుత్వానికి నష్టం ఉన్నా సరే, ఎందుకంటే ఇదివరకు రాయల్టీ కలెక్ట్ చేసేవారు, సీనరేజ్ అని చెప్పి రాయల్టీ అని చెప్పేసి ఇవి కలెక్ట్ చేసేవారు. కానీ ఆ రాయల్టీ కానీ సీనరేజ్ కానీ ఇవన్నీ లేకుండా ప్రజలకి, ఎందుకంటే నిర్మాణ రంగం బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి దశలో ఉంది కనుక ఇవి నిర్మాణదారులకు కానీ లేకపోతే భవన నిర్మాణ కార్మికులకు కానీ వాళ్ళెవరికి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆలోచనతో ఈ డిపోలు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఎక్కడైనా సరే మీకు బ్లాక్ మార్కెటింగ్ అనేది అనడానికి తావు లేకుండా, ఒకవేళ ఎవరైనా సరే బ్లాక్ మార్కెటింగ్ చేశారు అన్నా సరే మీరు మాకు చెప్పొచ్చు. కానీ ఈరోజు సప్లై ఎక్కువ అవుతుంది కనుక బ్లాక్ మార్కెట్ ఉండేటువంటి పరిస్థితి ఉండదని మేము ఆలోచన చేస్తాం అనుకుంటున్నాం. అలాగే కొంతమంది మా దగ్గర కూడా వచ్చారు, ఎలాంటి ఎప్పటి నుంచో మేము లోడ్ తెచ్చుకొని అమ్ముకుంటున్నామండి, మా జీవితాలు కొంచెం రోడ్డు మీద పడిపోయేటట్టు ఉన్నాయండి అని చెప్పేసి వాళ్ళకు కూడా ఇబ్బంది పడకుండా ఉండేటట్టుగా మేము ఆలోచన చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి. నమస్కారం.
ఎలా బుక్ చేసుకో?
ఇవన్నీ కూడా ఆన్లైన్ బుకింగ్ ఏనండి.
ఆధార్ కార్డ్ తెచ్చు, మాన్యువల్ కూడా తెచ్చు.
ఆన్లైన్ ఇక్కడ కూడా రావచ్చు కదండి, మాన్యువల్ కూడా చేసుకోవచ్చు అండి. ఎవరైనా సరే ఆన్లైన్ ఇబ్బంది అనుకుంటే ఈ డిపో దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు. రేటు మాత్రం టన్నుకి 1000 రూపాయలే, ఇది రేట్ ఫిక్స్ అన్నమాట. ఇంకా
ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్, ఎక్స్కవేషన్ charge
మేము ఇంకా దానిపైన ట్రాన్స్పోర్టేషన్ అంతా పెట్టుకోవాలి.
మనిషికి ఒకటని లిమిటే ఉందండి, ఎన్ని రెండు బుక్ చేసుకోవచ్చా?
లేదండి, ఎంతైనా ఇవ్వచ్చు.
ఎంతైనా బుక్ చేసుకోవచ్చండి, మీరు ప్రాబ్లం లేదు.
ప్రభుత్వం మేనిఫెస్టోలో ఉచిత ఇసుకనే ప్రకటించింది కదా సార్. ఇప్పుడు 1000 రూపాయలు టన్నుకు వసూలు చేయడానికి ఏమైనా అది ఛార్జెస్
అది కాదు, ఉచిత కాదు, ప్రభుత్వం సీనరేజ్ కానీ అవన్నీ లేకుండా తీసేది.
ట్రాన్స్పోర్ట్
గతంలో 450 రూపాయలు సీనరేజ్ ఉండేది, అవి లేకుండా చేసేసారు. ఇక్కడ 1000 రూపాయలు అంటే
అంటే 1000 రూపాయలు దేనికి పే చేయాలి? ట్రాన్స్పోర్టేషనా లేకపోతే?
ట్రాన్స్పోర్టేషన్
ఇక్కడికి వచ్చి తీసుకుంది ఇసుక, ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు అది.
రాజమండ్రి నుంచి.
ఇప్పుడు వెళ్ళి రాజమండ్రిని తెచ్చుకోవాలి, ఇసుక రీచ్ల దగ్గర తెచ్చుకోవాలి, అలా లేకుండా. అందుకని కొంతమంది ఏమంటున్నారు, లారీలు అక్కడ పెట్టుకొని ఆ లారీ సపోజ్ మీరు బుక్ చేసుకుంటే అక్కడ లారీ పెద్ద లైన్ ఏర్పడుతుంది. ఆ లైన్ వల్ల డిమాండ్ వస్తుంది, నేను ముందు కావాలి, నాకు ముందు కావాలనుకునే ఆలోచనతో అక్కడ, ఎందుకంటే సిటీలో ఎక్కువ.